ఏదైతే మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతంలో మోడీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో లక్షలాది మంది ఆదివాసుల మీద ఈరోజు దాడి జరుగుతుంది. ఓ పక్క పైన వచ్చేసి హెలికాప్టర్ల ద్వారా, కింద సైన్యం ద్వారా లక్షలాది మందిని ఈ రోజుకి సైన్యాన్ని దింపారు. వందలాది మంది చనిపోయారు. ఆడు ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నటువంటి సంపదని ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందువల్ల శాంతి చర్చలు జరపాలనేటువంటిది మేమందరం కోరుకుంటున్నాం. వెంటనే శాంతి చర్చలు జరిపి మావోయిస్టులతో ఈ చర్చలు సఫలం కావాలనేటువంటిది ప్రభుత్వం వెంటనే చర్చలకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జీపీ పోలయ్య, జిల్లా కార్యదర్శి, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, చంద్రనాథ్. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని ఇవాళ శాంతి ర్యాలీ జరుగుతూ ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం దండకారణ్యంలో ఇవాళ మావోయిస్టులను పేరుతో ఆదివాసులు మొత్తం కూడా హత్య చేస్తూ అక్కడ ఉన్నటువంటి లక్షల కోట్ల చేసి ఖనిజ సంపదని బడా కార్పొరేట్ శక్తులకు అంబానా ఆదానికి అప్పచేస్తూ దాంట్లో కుట్రలో భాగంగానే ఇవాళ అక్కడ యుద్ధం ప్రకటిస్తా ఉంది. లక్షలాది మందిని ఇవాళ పారామీటర్ దించి ఇవాళ ఆదివాసులు మొత్తం నిర్మూలించాలని అక్కడ ఉన్న ఖనిజ సంపద దోచుకునే దానికోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ మధ్యప్రదేశ్ ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు మొత్తం కూడా మేధావులు మొత్తం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో శాంతి చర్చలు జరపాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దీనికి తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఆ వైపున స్పందించాలి. మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపే విధంగా ఇవాళ ప్రభుత్వం ప్రయత్నించాలని చెప్పని సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు
కుదురుగుంట బాబు, ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇది 2024 జనవరి 1వ తారీఖున ప్రారంభమైనటువంటి ఆపరేషన్ కగార్ ద్వారా ఈరోజు మధ్య భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అడవుల్లో ఉన్నటువంటి అడవి బిడ్డలు మొత్తం కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో వీళ్ళందరినీ హత్య చేస్తుంది. నిజంగా ఇది చాలా దుర్మార్గం. మీరు నిజాయితీగా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అందరికీ తెలుసు. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని కార్పొరేట్లు కట్టబెట్టాలని ఒక ఉద్దేశంతోనే తప్ప ఈ రోజు సొంత దేశంలో ఉన్నటువంటి సొంత మనుషుల మీద ఈ యుద్ధం ప్రకటించడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మావోయిస్ట్ పార్టీలు, మావోయిస్టులు అనే పేరు చెప్పి ఆదివాసీల మొత్తాన్ని చంపేస్తున్నారు. మీరు నిజంగా లెక్కలు తీయండి. ఈ రోజు కూడా మీరు ఎవరెవరిని చంపుతున్నారు? మావోయిస్టులు చంపారా? అలాగే.
Faith Media Hub.